Everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఈరోజు nmms స్కాలర్షిప్కి సంబంధించిన నోటిఫికేషన్. సంవత్సరానికి 12,000 రూపాయలు వస్తాయి, 4 సంవత్సరాలు వస్తాయి. ప్రజెంట్ ఎవరైతే 8వ తరగతి చదువుతున్నారో వారు ఈ ఎగ్జామ్కి సంబంధించిన అర్హులు ఉంటారు. వీటికి సంబంధించి అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలి, ఎగ్జామ్ ఎప్పుడు ఉంది, అప్లికేషన్ ఫీజు ఎంత, ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవచ్చు, వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఏం కావాలి, సో వీటన్నిటికి సంబంధించి NMMS national means cum merit స్కాలర్షిప్కి సంబంధించిన పూర్తి వివరాలు అనేది మన ఈ ఛానల్లో చూద్దాం, ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాల గురించి, అదేవిధంగా ఎడ్యుకేషన్ సంబంధించిన సమాచారం గురించి పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ తరపున Office of the Director of Government Examination మనకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. నేషనల్ మీన్స్ కమ్ మెరిట్ స్కాలర్షిప్కి సంబంధించి ఎన్ఎంఎంఎస్ఎస్కి మనకు తెలంగాణ నుంచి అప్లికేషన్ ఎవరైతే 8th class చదువుతున్నారో 2024-25 అకాడమిక్ ఇయర్కి 11/9/2024 అనేది చివరి తేదీగా ఉంది. ఆ లాస్ట్ డేట్ లోపల మనం అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఆన్లైన్ ద్వారా మనం అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా మనకు ఎగ్జామ్ అనేది తెలుగు, హిందీ, ఉర్దూ, ఇంగ్లీష్, సో వీటికి సంబంధించి National Means cum Merit Scholarship Scheme examination for class 8th ఏదైతే ఉందో 24/11/2024 నాడు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. ఉదయం 9 గంటల నుంచి 12:30 వరకు అన్ని రెవెన్యూ డివిజన్స్లో, హెడ్ క్వార్టర్స్లో ఎగ్జామ్ ఉంటుంది. 33 డిస్టిక్లలో ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ అనేది మనకు ఎగ్జామినేషన్ ఆఫీస్ website ఏదైతే ఉందో bsetelangana.gov.in వెబ్సైట్లో మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా చేయాలి అనే దాని గురించి నోటిఫికేషన్ అనేది వచ్చింది. ఎలిజిబిలిటీ వచ్చేసినట్లయితే మనకు ఎవరైనా క్యాండిడేట్ 8వ తరగతి, ప్రజెంట్ 8వ తరగతి చదువుతున్న వాళ్ళకు 55% మార్కులు అనేది రావాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అయితే 50% మార్కులు వచ్చి ఉంటుంది. So ZP, local body, government aided model schools, government schools, aided schools, అదేవిధంగా మోడల్ స్కూల్ అయితే హాస్టల్లో లేని విద్యార్థులు మాత్రమే దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. పేరెంటల్ ఇన్కమ్ వచ్చేసి మనకు 3,50,000 లోపల ఉన్న వాళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబులే. అయితే అప్లికేషన్ చేసేటప్పుడు మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇన్కమ్ సర్టిఫికేట్ సంబంధించిన డీటెయిల్స్ పెట్టాల్సి ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి ఇచ్చారు. అదేవిధంగా ఎవరైతే Telangana residential high schools, social welfare, Gurukul, minority schools, government ashram schools, Kasturba schools, model స్కూల్స్లో రెసిడెన్షియల్ ఫెసిలిటీ ఉన్న వాళ్ళు, Jawahar Navodaya, Kendriya Vidyalaya, private unaided schools, Sainik schools, government schools which have residential facility, ఎవరికైతే హాస్టల్ ఉంటుందో వాళ్ళు not eligible అనేది క్లియర్గా మెన్షన్ చేస్తారు. అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళైతే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మనము ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ హ్యాండిక్యాప్డ్ అలాంటి క్యాండిడేట్స్ అయితే మెడికల్ సర్టిఫికేట్ కూడా ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి మనకు అయితే అప్లికేషన్ చేసేటప్పుడు మనకు 7th class marks memo కూడా ఉండాలి. ఆ 7th class marks memo కావాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ ఫీజు 100 రూపాయలు ఓసీ బీసీ వాళ్ళకి, 50 రూపాయలు SC, ST and PH category వారికి. సో వీళ్ళు అదే వెబ్సైట్లో SBI collect ద్వారా ఫీజు అనేది చెల్లించవచ్చు. డ్యూ డేట్స్ వచ్చేసి మనకి ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి 11/9/2024 అనేది మనకు అప్లికేషన్ ఆన్లైన్లో చేయడానికి, ఎగ్జామ్ ఫీజు చెల్లించడానికి 11 సెప్టెంబర్ 2024 అనేది చివరి తేదీగా ఉంది. అయితే last date for submission of printed copy of online registered application forms and NR and fees receipt of SBI collected by head master. ఎవరైతే హెడ్ మాస్టర్ ఉంటారో స్కూల్లో ఆ హెడ్ మాస్టర్ ఆ అప్లికేషన్లు అన్నీ తీసుకొని DEO ఆఫీస్లో ఇవ్వాల్సి ఉంటుంది. ఇందులోపల ప్రింటెడ్ అప్లికేషన్ ఫాము, అదేవిధంగా ఎన్ఆర్ అంటే ఎంతమంది అప్లై చేశారో వాటికి సంబంధించిన డీటెయిల్స్తో మనకు ఎన్ఆర్ స్కూల్ లాగిన్లో ఉంటుంది. ఆ స్కూల్ లాగిన్ ద్వారా అటెస్టేషన్ కాపీ చేసి ప్రిన్సిపల్ సైన్ చేసి హెడ్ మాస్టర్ సైన్ చేసి పంపించాల్సి ఉంటుంది 13/9/2024 లోపల. సో అదేవిధంగా అన్నీ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఎగ్జామినేషన్లో అన్ని డిఈఓలు సబ్మిట్ చేయాల్సిన డేట్ వచ్చేసి 18/9/2024 అనేది ఇచ్చారు. వీటన్నిటికి సంబంధించి ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే మన స్కూల్ లోపల మనం అప్లికేషన్ చేస్తామనే ఇన్ఫర్మేషన్ని ఆ స్కూల్ వారికి తెలియచేస్తే వాళ్ళు దీనికి సంబంధించిన ప్రాసెస్ అనేది చేస్తారు. సో దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది మనకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇది NMMSకి సంబంధించిన నోటిఫికేషన్. చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. So NMMS national means cum merit స్కాలర్షిప్కి సంబంధించిన పూర్తి వివరాలు ఇవి. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best. So NMMS ద్వారా మంచి అవకాశం ఉంటుంది.